చూసారు కదా, ఇక్కడ చించినాడ బ్రిడ్జ్ క్లోజ్ చేయడం వల్ల రాకపోకలన్నీ నిలిచిపోయినాయి. అందరూ కొట్టుకు చచ్చిపోతున్నారు. ఇక్కడ వచ్చే వస్తున్నాయి, వెళ్ళే వెళ్తున్నాయి. ఇక్కడ మాత్రం ఎవరు ఆగట్లేదు చించినాడ బ్రిడ్జి మీద. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇదిగో ఇదంతా వ్యూ చూడండి, చాలా బాగుంది. ఇదంతా లంక లంక గ్రామంలోకి వస్తుంది. చెట్లు, వాతావరణం అంతా చాలా బాగుంది. ఇంకో ఆటోను కూడా వదిలేశారు, ఆటో కూడా వెళ్ళిపోతుంది. మరి ఇదేంటి బ్రిడ్జి క్లోజ్ చేయడం ఏంటో మరి తెలియట్లేదు. ఈ బండ్లన్నీ వచ్చేస్తున్నాయి యథావిధిగా. ఇక్కడేం పోలీసు ఒక్కడే ఉన్నాడు, అతనేం ఆపలేకపోతున్నాడు. ఇది జరిగే విషయం. చూడండి, నడిచే వాళ్ళు నడిచే వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు, బైక్స్ మీద, ఆటోస్ మీద, వ్యాన్స్ మీద. గోదావరి అయితే ఇప్పుడు వరదల మీద ఉంది. వరదల మీద ఉండడంతో నరసాపురం రేవు కూడా దాటించట్లేదు. అందువల్ల ఈ ఫ్లోటింగ్ బాగా ఎక్కువ ఉందన్నమాట, క్రౌడ్ అది, వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇవన్నీ గోదావరి పక్కన ఉన్న చెరువులు. ఇందులో చేపలు కానీ ప్రాన్స్ కానీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ వరదలు వచ్చినాయి అంటే మునిగిపోతాయి. అంటే వరద ఇప్పుడు యావరేజ్గా ఉందన్నమాట. ఇంకా ఫుల్ సైజ్ వరద వస్తే ఇదంతా మునిగిపోతుంది. అక్కడ మీరు చూసారా, ఎవరైనా కనపడుతున్నారు అక్కడ మీకు? గట్టు మీద ఒక అతను నుంచుని ఉన్నారు. మేబీ చెరువు గల అతను అయ్యి ఉంటాడు. చూసారా, ఎప్పుడు బ్రిడ్జ్ అసలు ఇంత ఖాళీగా ఎప్పుడు ఉండదు చించినాడ బ్రిడ్జ్. ఎప్పుడు చాలా రష్ మీద ఉంటుంది ఈ టైంకి అయితే. ఇప్పుడు అరౌండ్ లెవెన్ అవుతుంది టైము.
చెరువు చూడండి మొత్తం ఎండిపోయి ఎలా ఉందో. అంటే ఇప్పుడు ఇవి ఇంత చెరువు ఎందుకు ఎండిపోయిందంటే ఇది వరదల టైం కదా. సో ఇప్పుడు వీళ్ళు ఏమైనా రొయ్యలు అలాంటివి ఏమైనా వేసారనుకో, వరదకి ఇవన్నీ వెళ్ళిపోతాయి, చనిపోతాయి, పైగా వరదలో కొట్టుకెళ్ళిపోతాయని. సో వాళ్ళకి నష్టం వస్తుంది. అందుకని ఎవరు చెరువులు చేయట్లేదు అనమాట. ప్రస్తుతానికి హోల్డ్లో పెట్టారు ఎండబెట్టి. వరదలు అయ్యి వెళ్ళిపోయి రైనీ సీజన్ అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు మళ్ళీ నార్మల్గా అంతా చేస్తూ ఉంటారు అనమాట చెరువులు. ఇక్కడ చూడండి కుక్క బ్రో పడుకున్నాడు హ్యాపీగా. అది వ్యూ అయితే మట్టుకి చాలా బాగుంటుంది ఇక్కడ బ్రిడ్జి మీద. మొత్తం ఎక్కడ చూసినా మనకు కొబ్బరి చెట్లు బాగా కనపడుతూ ఉంటాయి. చూడండి కొబ్బరి చెట్లు అవన్నీ ఎలా ఉన్నాయో. ఇప్పుడు మనం అటు సైడ్కి వెళ్ళి చూద్దాం, అటు సైడ్ వ్యూ కూడా చూద్దాం ఒకసారి. చూడు ఒక అంకుల్ ఎలా వెళ్తున్నారు అటు. క్రెయిన్ కూడా అక్కడ తవ్వుతుంది చూసారా క్రెయిన్. ఇంకా ఇతను ఎవరో ధైర్యం చేసి చెరువు చేస్తున్నాడు, మేబీ రైలు చెరువు అది, అందుకే ఫ్యాన్ సెట్లు అయ్యి ఉన్నాయి చూడండి, కనబడుతుందా? Hope you all see. ఇదిగో వరద వాటర్ అన్నమాట ఇదంతా, ఈ కలర్లో ఉంటుంది వరద వాటర్. మొత్తం చెరువులన్నీ ఎండిపోయి ఉన్నాయి మొత్తం. ఎందుకంటే ఇది సీజన్ కాదు వాళ్ళకి, గోదావరి పక్కనే ఉంది కాబట్టి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి కొబ్బరి చెట్లు ఎలా ఉన్నాయో. అసలు ఇక్కడ ఏం జరిగిందంటే చించినాడ బ్రిడ్జ్ అంటే దీన్ని కొంచెం రిపేర్ చేస్తున్నారనమాట బ్రిడ్జ్, ఎందుకంటే బాగా పాడైపోయింది. మీరు చూస్తున్నారు కదా ఎలా ఉందో, మొత్తం గోతులు గొప్పులు. చిన్నప్పటి నుంచి నేను ఈ గోదావరి అటు ఇటు దాటడమే నా పని. ఎందుకంటే మా అమ్మది ఈస్ట్ గోదావరి, డాడీది వెస్ట్ గోదావరి, అంటే మాది నరసాపురం అనమాట, అమ్మ వాళ్ళది మలికిపురం. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అటు ఇటు తిరగటం ఎక్కువ బ్రిడ్జి మీద అండ్ రేవు పంట మీద కూడా నేను ఎక్కువ తిరగడమే. అయితే బ్రిడ్జ్ బాగా డ్యామేజ్ అయిపోయింది. లైక్ ఏమన్నా హెవీ వెహికల్స్ ఏమన్నా వెళ్తే కదిలిపోవడం, మొత్తం పెద్ద పెద్ద సౌండ్లు అయ్యి రావడం ఇలా ఉండేది బ్రిడ్జి మీద.
మీరు చూడొచ్చు ఇక్కడ జనాలు చూడండి, బేత బత్తలు అవి తీసుకెళ్తా చూడండి. వా ఇక్కడ మొత్తం గ్రీనరీ ఎలా ఉందో. సో వీళ్ళు ధైర్యవంతులనే చెప్పాలి, వరద టైంలో కూడా వీళ్ళ చెరువులు చేస్తున్నారంటే. మీరు అక్కడ చూడొచ్చు గోదావరి ఫ్లో చూడొచ్చు, మీకు కనపడుతుందో లేదో నాకు తెలియదు కానీ నాకైతే ఇక్కడ క్లియర్గా కనపడుతుంది. చాలా స్పీడ్గా వెళ్తుంది అసలు ఫ్లో. ఎవరైనా పడితే మట్టికి ఒక పావు గంటలో నరసాపురం రేవుకి అయితే వెళ్ళిపోతారు. అది ఆహా. అదిగో ఇక్కడ కొత్తగా రైల్వే బ్రిడ్జ్ ఒకటి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, దానికి సంబంధించిన పిల్లర్స్ అనమాట అవి. ఇంకొక పిల్లర్ వెయ్యాలి, అది వరదలు కదా ఎప్పుడు అవ్వదు ఇంకా. సో మళ్ళీ సమ్మర్కి ఆ పిల్లర్ కన్స్ట్రక్ట్ చేయడం అవుతుంది. తర్వాత వాళ్ళు పని స్టార్ట్ చేస్తారు. చూడొచ్చు, ఇది కాలువ అనమాట. ఇది చూసారు కదా కాలువ, అది కాలువ. చూడండి గోదావరి ఫ్లో ఎంత స్పీడ్ మీద ఉందో మీకు కనపడుతుంది అనుకుంటున్నాను నేను. పడవ కూడా ఒకటి ఉంది ఇక్కడ, పడవ అనమాట అది. చూసారు కదా సుళ్ళు ఎలా తిరుగుతుందో గోదావరి. పడితే ఇంకేం లేదు, ఇంకా అంతే స్మాష్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అవి టూరిస్ట్ పంటలు అనమాట. కాటేజెస్లో ఉంటాయి అవి పంటలు. అండ్ అదైతే దిండి రిసార్ట్. నాకు తెలిసి మీలో చాలామంది వెళ్ళి ఉంటారు, ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకో అదేమో రైల్వే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్, పడవలు. అది వెస్ట్ గోదావరి, ఇది ఈస్ట్ గోదావరి, మధ్యలో నేను. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. నా ఫోన్ పడితే ఇంకెందుకు దీన్ని నెతకడానికి కూడా ఇంక పనికిరాదనమాట. నెతికినా ఇంకా పనికిరాదులే వాటర్లో పడిన తర్వాత. సో ఇది చూడండి ఎంత బాగుందో ఆరెంజ్ కలర్ వాటర్. శాకాహారమే మనల్ని ఆహారం అంట, మానవుని ఆహారం అంట. చూస్తున్నారు కదా పంటలు అవి, బాగుంటుంది వ్యూ ఇక్కడ. అక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా కనపడుతుంది అనుకుంటున్నాను మీకు. అదిగో బ్లూ కలర్లో ఉంది అక్కడ స్విమ్మింగ్ పూల్. అండ్ ఇవి బోట్స్, పడవ. ఈ గ్యాస్తో ఏం చేస్తారో ఏంటో వీళ్ళు.
వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ? మీరు అక్కడ చూడండి, ఒక పడవ మొత్తం మునిగిపోయింది వాటర్లో అయితే, వరద వాటర్కి. ఇంకా ఇది చిన్న వరదే, ఇంకా ఫుల్ వస్తే అగో ఆ కొబ్బరి తోటలు ఉన్నాయి చూడండి, అదంతా వెళ్ళిపోతుంది వాటర్ ఇంక వాటిలోకి. ఇంకెంత ఫ్లో మీద చూసారు కదా మీరు ఈ ఫ్లో. సో దీనివల్ల పంటలు ఆపేశాడు అనమాట నరసాపురాన్ని. సో అందుకే ఇక్కడ క్రౌడ్ కూడా ఎక్కువైపోయింది బ్రిడ్జి మీద. మీకు అక్కడ పడవ కనపడుతుందో లేదో నాకు తెలియదు, జూమ్ చేస్తాను. వాటర్లో మునిగిపోయింది పడవ. అక్కడ ఇల్లు కనపడుతుంది కదా, అదంతా వాటర్లో మునిగిపోద్ది వాటర్ కొంచెం ఎక్కువైతే. అదేదో కట్టారు చెక్కలతో, వెరైటీగా ఉంది కొత్తగా, నేను ఎప్పుడు చూడలేదు. ఇది చూడండి, అదేమో కాటేజ్ లాగా అనమాట, పడవలతో పైన. ఏంటో అంతా వెరైటీ వెరైటీగా ఉంది. ఇంకా రోడ్డు అయితే కరెక్ట్గా బ్రిడ్జి కిందకి వెళ్తుంది. బ్రిడ్జి కింద వ్యూ కూడా బాగుంటుంది. అటు సైడ్కి వెళ్దాం. అక్కడ చూడండి ఒక పడవ ఫిషింగ్ ఏమన్నా వెళ్ళారనుకుంటా పడవ. సో ఇక్కడ ఇక్కడ మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాం స్నానానికి, అది రేవు కాడికి. అండ్ ఆ పడవ ఏమో పాత అయిపోయింది. ఇవి ఇవన్నీ ఫిషింగ్కి వెళ్ళే పడవలు అనమాట ఇవి. కొన్ని ఏమో ఇసుక తెస్తాయి. ఇంకా వరద వచ్చిందంటే అతను చూడండి కొబ్బరికాయలు ఏరుతున్నాడు అక్కడ తోటలో. కనిపించాడా? వంగినున్నాడు మొక్కల్లో. నా కెమెరా క్వాలిటీ అంత మంచిగా లేదు. కొబ్బరికాయలు కాదు, చెట్టుకి కొంచెం మందు ఏదో పెడుతున్నారు అనుకుంటా. కాలేజ్ వాళ్ళు ఎగ్గొట్టి తిరుగుతున్నట్టున్నారు బ్రిడ్జి మీద. ఇది మరి. సరే, ఇంక నేను బ్రిడ్జి దాటేసాను. ఇక్కడతో మన వ్లాగ్ని ముగిద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye. వచ్చేస్తున్నాం ఆగు.
నాలుగు వారాలు తిరిగావు రా అని అని చెప్పింది నేను. నాలుగు వారాలు తిరిగావు అనుకో.